హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతం దేవి చరిత్రకు స్వాగతం, సుస్వాగతం. ఎంత గ్రోలినా ఎంత తీసినా సముద్రంలోని నీటి బొట్టే తప్ప ఆ తల్లి యొక్క లీల కానీ ఆ తల్లి యొక్క శక్తి కానీ మనము వీసమెత్తు కూడా తెలుసుకోలేము. ఆ తల్లి జగత్ జనని, ఈ జగత్తునే సృష్టించినటువంటి జగత్తంతటికీ మూలమైనటువంటి ఆ జగన్మాత ఆదిశక్తి, అటువంటి ఆదిశక్తి ఆ తల్లి వారాహి రూపంలో ఏ రూపమైనా దాల్చగలదు ఆవిడ. ఏ రకంగా ఇందుగలడందు లేడని సందేహము వలదన్నాడు అలనాడు ప్రహ్లాదుడు. అంటే ఇక్కడ కాశీలోని మాత్రమే వారాహిగా ఉంది, ఆవిడ మాత్రమే అనుకుంటే మన భ్రమ. ఆవిడ ఎప్పుడు ఏ రూపం దాల్చేయాలనుకున్నా ఎప్పుడు ఏ రూపం, నిర్గుణవతి అంటే గుణము లేనటువంటిది, సాకార నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపం అంటున్నాం మనం. అసలు రూపమే లేనటువంటి తల్లి, గుణమలే అంటే లేనటువంటి తల్లి, ఏమీ కూడా లేనటువంటి ఆ తల్లి అంతటా వ్యాపించి ఉంది. తన యొక్క పిల్లలని కాపాడడం కోసము, రక్షించడం కోసము, దుష్టులని శిక్షించడము కోసము పరిపరి విధముల పరిపరి రూపులను దాల్చగలదు. ఒకే సమయంలోని ఎన్నో రూపులు దాల్చి ఎంతోమందిని కాపాడుతూ ఎంతోమందిని శిక్షిస్తూ కూడా ఉండేటువంటి శక్తి స్వరూపిణి ఆ జగన్మాత. ఆ జగన్మాత దర్శనముతో ఎప్పుడైతే ఈ యొక్క కాశీరాజు అడిగాడో ఆవిడ తక్షణమే తదాస్తు అని ఆశీర్వదించేసింది. ఎంత అదృష్టమో చూడండి. అందుకనే ఈ రోజుకి కూడా మనము కాశీ క్షేత్రంలో ఆ వారాహి దేవిని మనం దర్శించుకోగలుగుతున్నాము. ఎప్పుడైతే ఈయనకి ఆ అదృష్టం దక్కిందో అప్పుడు సుదర్శనుడు సైతం అమ్మా, మరి నాకు కూడా ఏదైనా అటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తావా? నాకు కూడా ఏదైనా వరాన్ని ఇస్తావా? నేను కూడా, నాకు ఏదైనా ఉందా అని ఆయనలోని ఆయన మదనపడి అడుగుదాము అనుకుంటూ ఉండేసరికి అడిగాడు కూడా. అడిగేసరికి, నాయనా, నీవు ఈ యొక్క అయోధ్య, నీ యొక్క అయోధ్య రాజ్యం, ఎందుకంటే రాజ్యభ్రష్టుడైనటువంటి వాడు, రాజ్యభ్రష్టుడైనటువంటిది అయోధ్యలోనే, ఆయన రాజ్యం అయోధ్యలో ఉంది కాబట్టి నీవు అయోధ్యకి చేరుకొని నీకు నేను ప్రత్యేకించి ఇవ్వాల్సింది ఏమీ లేదు, ఎప్పుడు సర్వకాల సర్వావస్థల్లోని నేను నీతోనే ఉంటాను కాబట్టి నీవు అయోధ్యకి చేరుకో, నీవు అక్కడ రాజ్యాన్ని స్వీకరించు, రాజ్యాన్ని చేపట్టి రాజ్యం పాలన చేస్తూ నీ రాజ్యంలోని నా యొక్క పూజలని నిర్వర్తిస్తూ నా యొక్క గుడులను నిర్మించి నా యొక్క ఆరాధనలని చేస్తూ ఉండు, నీ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ముఖ్యంగా అష్టమి, నవమి, చతుర్దశి తిథులలోని నాకు విశేషమైనటువంటి అర్చనలను జరిపిస్తూ ఉండు. అంటే ఈ యొక్క తిథులలోని బలిదాన విధంగా నాకు విధానాలతో జరిపిస్తూ ఉండు అని కోరుకుంది. అలాగే ప్రజలందరూ కూడా ముప్పొద్దులా నన్ను అర్చించేలాగా నాకు చూడు నాయనా అని చెప్పింది. అలాగే శరత్కాలంలో నవరాత్రి అంటే శరన్నవరాత్రి అని మనం అంటూ ఉంటాం. శరత్కాలంలో చైత్ర మాసంలోని ఆషాఢ ఆశ్వీజ మాసంలోని నా యొక్క నవరాత్రులను నిర్వర్తిస్తూ మహోత్సవాలన్నీ కూడా జరిపించుకుంటూ ప్రతి నెల కూడా కృష్ణ చతుర్దశి, నాకు కృష్ణ చతుర్దశి అంటే చాలా ఇష్టము కాబట్టి కృష్ణ చతుర్దశి నాడు ప్రీతిపాత్రమైనటువంటి రోజు కాబట్టి నాకు విశేషమైనటువంటి అర్చనలు, అంటే కృష్ణ చతుర్దశి అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజు, ఆ రోజు నాకు విశేషమైనటువంటిది కాబట్టి ఆ రోజు నాకు తప్పకుండా ప్రతి నెల కూడా విశేషమైనటువంటి పూజలు జరిపించుతూ నీ రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచుతూ రాజ్యాన్ని ఆనందంగా పాలించి నా స్మరణ చేసుకుంటూ ఉండు అని చెబుతూ ఇంకా సుదర్శనుడు మళ్ళీ స్తుతించే లోపుగా ఆ తల్లి అక్కడి నుంచి అంతర్ధానమైపోయింది. ఎప్పుడైతే ఆ తల్లి అంతర్ధానమైపోయిందో అక్కడుండేటువంటి రాకుమారులందరూ రాజులందరూ కూడా ఆయనని చూసి ఒక పక్క నుంచి భయము, ఎందుకంటే జగన్మాతనే అక్కడికి రప్పించాడు, జగజ్జనని దర్శనం మనకి లభ్యం చేశాడు. అటువంటి ఆయనని చూస్తూ ఒకరికి ఆనందము, ఒకరికి భయము. అలాగే ఆయన అందరూ కూడా ఆయనకి పాదాభివందులైపోయారు. పాదాక్రాంతులైపోయి నీవు చెప్పినది నిజమే, నీకు నమస్కారము అని నమస్కరించి, నీకు నమస్కరిస్తే ఆ తల్లికి నమస్కరించినట్టే, నీకు మేము రక్షణగా ఉండి నీకు మేము సహాయం చేసినట్టయితే, నీకు ఏ సేవ చేసినప్పటికీ కూడా ఆ సేవ ఆ జగన్మాతకి మేము చేసినట్టే, మమ్మల్ని కూడా రక్షిస్తూ కాపాడు అని ఎన్నో రకాలుగా అక్కడ ఉండేటువంటి రాజులందరూ కూడా ఆయనని వేడుకుంటూ ఉన్నారు. ఇక ఆయన అయోధ్య నగరానికి బయలుదేరాడు. తన రాజ్యమైనటువంటి అయోధ్య నగరానికి ఆయన ఆ యొక్క యుద్ధరంగం నుంచి అందరినీ ఎక్కడికక్కడ సడలింపు చేసి అందరినీ రాజులందరికీ కూడా, ఆయనకి పాదాక్రాంతులైనటువంటి రాజులందరికీ కూడా హితబోధలు చేసి ఆయన అక్కడ వారికి నమస్కరించి తన మామగారైనటువంటి ఈ యొక్క కాశీరాజుకి సైతం నమస్కరించుకుని, ఇక మేము మాకు సెలవు ఇవ్వండి, మేము ఇక్కడ నుంచి కూడా బయలుదేరి మేము మా రాజ్యానికి చేరుకుంటాము అని చెప్పి అక్కడి నుంచి అయోధ్యకి బయలుదేరడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈయన అయోధ్యకి బయలుదేరదాం అనుకుంటాడో అప్పటికే వీరందరూ మళ్ళీ కూడా చెప్తున్నారు, ఓ అయోధ్యాధిపతి, నీకు మేమంతా ఈ రోజు నుంచి కూడా సామంతులం, సేవకులం. చూసారా, అప్పటి వరకు అదే దైవీ శక్తి, అదే దైవీ కృప, అప్పటి వరకు దిక్కు లేకుండా ఒంటరిగా ఉన్నాడు అని హేళన చేయబడినటువంటి వాడే ఆ ఒక్కడే ఆ జగన్మాత యొక్క ఆశీస్సులతో, ఆ జగన్మాత యొక్క శక్తితో ప్రతి ఒక్కరికి కూడా కారణుడయ్యాడు, ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యుడయ్యాడు, అందరినీ కూడా నడిపిస్తూ వస్తున్నాడు. అటువంటి ఆ జగన్మాత యొక్క ఆశీస్సులని పొంది దర్శనం చేసుకున్నటువంటి అతను అయోధ్య నగరానికి వెళ్ళి అక్కడ ఏమి చేశాడు అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.